Kothee లోని Sri Chaitanya స్కూల్ ముందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. గత పది రోజులుగా స్కూల్ మూసేశారని, అడిగితే వేరే బ్రాంచ్లో చేరాలని స్కూల్ ఎంజీఎం నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు. స్కూల్ అనుమతి లేదని విద్యాశాఖ అధికారులు సీజ్ చేశారని, గత ఏడాది నుండి స్కూల్ నడిపిస్తున్న అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించిన తల్లిదండ్రులు. బుక్స్, స్కూల్ ఫీజు కట్టిన తర్వాత ఇప్పుడు వేరే బ్రాంచ్కు ఎలా వెళ్లాలని, స్కూల్ ఇంటికి దగ్గరగా ఉందని ఇక్కడ చేర్పించామని అంటున్న తల్లిదండ్రులు. తమ పిల్లల భవిష్యత్తుతో చెలగాటమాడిన చైతన్య యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న తల్లిదండ్రులు.
ఫోన్లు పనిచేయవు, ఇంట్లోనేమో నెట్వర్క్ రావు. మేము ఏం చేయాలి? పక్కన ఉన్న వాళ్ళందరూ స్కూల్ కొట్టురు, ట్యూషన్లో కొట్టురు, మేమేమో ఇంట్లో కూర్చోవాలి. బుక్స్ తీసుకుందాం అంటే బుక్స్ కూడా స్కూల్లో ఉన్నాయి. ఆ, వేరే స్కూల్ పోవడానికి రాదు. ఇప్పుడు వీళ్ళేమో ఫోన్ ఇయ్యరు.
ఎందుకు అసలు స్కూల్కి?
మేము గోషామహల్లోనే ఉండే నేను Sri Chaitanya, కానీ మేము ఇక్కడ దగ్గర అవుతుందని Kothee కి వచ్చినాం. కానీ టెన్ డేస్ కూడా కాలే నేను స్కూల్ పోయి వీళ్ళు ఏమంటారు అంటే లైసెన్స్ లేదు మా దగ్గర, మేము స్కూల్ బంద్ చేస్తామని అంటారు. ఫీజు కూడా కట్టినాం మేము ఫార్టీ సిక్స్ థౌసండ్. ఎట్లా నడపాలి మేము ఇప్పుడు? ఎట్లా వేయాలి? బుక్స్ తీసుకున్నాం, డ్రెస్సెస్ తీసుకున్నాం, డ్రెస్సెస్ కి కూడా పైసలు ఇవ్వలేదు. Two thousand six hundred, ten thousand, forty six thousand ఉన్నాయి ఇప్పుడు డ్యూ. వీళ్ళు ఇయ్యరు. ఏమన్నా అంటే ఏజిఎం సార్ తో మాట్లాడండి, జిఎం సార్ తో మాట్లాడండి అంటారు. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళేమో రెస్పాండ్ ఇయ్యరు. ఎన్ని కాల్స్ చేసినా ఎత్తరు.
పేరు వేదశ్రీ, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా. Sri Chaitanya స్కూల్లో నేను లాస్ట్ ఇయర్ అడ్మిషన్ తీసుకున్నా. లాస్ట్ ఇయర్ మొత్తం బాగుంటే టీచర్స్ కూడా చాలా మంచి ఎడ్యుకేషన్ మంచిగా ఉందని ఇక్కడనే ఉంటే వీళ్ళేమో అసలు two weeks one week court order అని చెప్తున్నారు, కానీ ఏం మెసేజ్ పెడతలేరు, అసలు రెస్పాండ్ అవుతలేరు. మేము ఏం అడిగినా కూడా ప్రిన్సిపల్ మ్యామ్ ఏమో రిజైన్ చేసేసింది. ప్రిన్సిపల్ మ్యామ్ అడిగితే ప్రిన్సిపల్ మ్యామ్ కూడా ఏం చెప్తలేదు. ఏజిఎం సార్ అడగమంటుంది. ఆ ఏజిఎం సార్ ఎక్కడ ఉంటాడో మాకేం తెలుసు. వాళ్ళు అడుగుతుంటే కూడా అసలు రెస్పాండ్ ఇస్తలేరు. మా డాడీ కూడా సెవెన్ థౌసండ్ కట్టిండు మాకు, మా చెల్లెకి బుక్స్ తీసుకున్నాం, అన్ని డ్రెస్సెస్ తీసుకున్నాము. అయినా ఇప్పుడు వేరే బ్రాంచ్కి వెళ్దాం అనుకున్నా కూడా ఇప్పుడు మనకి దూరం అవుతుంది మాకు ట్రాన్స్పోర్ట్. ఇక్కడైతే మా డాడీ మా ఇల్లు ఇక్కడే కాబట్టి దింపుతారు, దూరం అవుతుంది మా స్కూల్, మాకు చాలా కష్టమైంది.
Kothee పుత్లిబౌలి బ్రాంచ్ ఒకటి కొత్తగా ఓపెన్ చేశారు గత సంవత్సరం, పోయిన సంవత్సరం ఓపెన్ చేశారు. మరి గత సంవత్సరం వెయ్యి మంది వరకు స్టూడెంట్స్ ఇక్కడ అడ్మిషన్లు తీసుకున్నారు. మరి సంవత్సరం సడన్ గా జూలై నెలలో స్కూల్ బ్రాంచ్ ఇక్కడ లేదని ఎత్తేసారు. మరి ఇక్కడికి వచ్చేస్తే DO వాళ్ళు పర్మిషన్ లేదనేసి చెప్తున్నారు. అందుకని ఇక్కడ కోర్టులో ఉంది మ్యాటర్, మేము ఓపెన్ చేయలేమని చెప్తున్నారు. ఫీజులు కట్టించుకున్నారు, అన్ని చేశారు. ఇప్పుడు సడన్ గా వచ్చేసి ఇక్కడ స్కూల్ లేదు, మీరు గోషామహల్కి రండి, బర్కత్పురకి రండి అని చెప్పి చేస్తున్నారు. మరి ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలనేసి పేరెంట్స్ అందరూ అయోమయంలో గురవుతున్నారు. ఇక్కడ ఉన్న బ్రాంచ్ ఓపెన్ చేసేసి స్టడీ కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం.
ఎయిత్ క్లాస్ చదువుతున్నా. Sri Chaitanya స్కూల్లో నేను లాస్ట్ ఇయర్ అడ్మిషన్ తీసుకున్నా. లాస్ట్ ఇయర్ మొత్తం బాగుండే, టీచర్స్ కూడా చాలా మంచిగా ఎడ్యుకేషన్ మంచిగా ఉందని ఇక్కడనే ఉంటే వీళ్ళేమో అసలు two weeks one week court order అని చెప్తున్నారు, కానీ ఏం మెసేజ్ పెడతలేరు, అసలు రెస్పాండ్ అవుతలేరు. మేము ఏం అడిగినా కూడా ప్రిన్సిపల్ మ్యామ్ ఏమో రిజైన్ చేసేసింది. ప్రిన్సిపల్ మ్యామ్ అడిగితే ప్రిన్సిపల్ మ్యామ్ కూడా ఏం చెప్తలేదు. ఏజిఎం సార్ అడగమంటుంది. ఆ ఏజిఎం సార్ ఎక్కడ ఉంటాడో మాకేం తెలుసు. వాళ్ళు అడుగుతుంటే కూడా అసలు రెస్పాండ్ ఇస్తలేరు. మా డాడీ కూడా సెవెన్ థౌసండ్ కట్టిండు మాకు, మా చెల్లెకి బుక్స్ తీసుకున్నాం, అన్ని డ్రెస్సెస్ తీసుకున్నాము. అయినా ఇప్పుడు వేరే బ్రాంచ్కి వెళ్దాం అనుకున్నా కూడా ఇప్పుడు మనకి దూరం అవుతుంది మాకు ట్రాన్స్పోర్ట్. ఇక్కడైతే మా డాడీ మా ఇల్లు ఇక్కడే కాబట్టి దింపుతారు, దూరం అవుతుంది మా స్కూల్, మాకు చాలా కష్టం అవుతుంది.